నవ్వకండి, ఇది సీరియస్ మ్యాటర్. ఈవీఎంలకు సంబంధించి అనుమానాలు నివృత్తి చేయమని చెప్పి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అప్లై చేస్తే డమ్మీ ఈవీఎంలు తెచ్చి మాక్ పోలింగ్ చేస్తామని, తర్వాత దాన్ని వాళ్ళు బాయ్కాట్ చేసి హైకోర్టులో పిటిషన్ వేస్తే అది విచారణ అయిపోయింది, వాదనలు ముగిశాయి, తీర్పు రిజర్వ్ చేశారు. అది ఏమైందో తర్వాత ఇంకా తెలియదు, ఇంకా తీర్పు అయితే రాలే. అండ్ తనతో పాటు విజయనగరం నుంచి వైసీపీ తరఫున పోటీ చేసినటువంటి ఎంపీ అభ్యర్థి, గజపతి నగరం బెబ్బులి నుంచి ఎమ్మెల్యేలుగా పోటీ చేసిన అభ్యర్థులు కూడా ఈ ఈవీఎంలకు సంబంధించి కొన్ని ఫిర్యాదులు చేశారు. కొన్ని పోలింగ్ బూతులకు సంబంధించి ఫిర్యాదులు చేస్తే సరే వాటి పరిష్కారం కోసం అని చెప్పి ఈరోజు కలెక్టర్ గారు నెల్లిమర్లలో ఉన్న ఈవీఎం గోడౌన్ల దగ్గరికి వెళ్ళారు. నెల్లిమర్లలో వాటికి పోతే తాళాలు లేవంట, తాళాలు లేవంట. ఆడికి పోయిన తాళాలు? కలెక్టర్ రెండు గంటల సేపు నిలబడ్డాడట అక్కడే, తాళాలు లేవు. సరే మరి ఎంపీ తరపున వాళ్ళ కొడుకు, న్యాయవాదులు, మిగిలిన వాళ్ళ టీం అందరూ ఆడ ఉన్నారట. ఇంకా అక్కడి నుంచి వాళ్ళు మరి తాళాలు లేకుంటే ఏం చేయాలి మేము అని చెప్పి అక్కడి నుంచి వాళ్ళు వెళ్తే కలెక్టర్ మళ్ళీ వాళ్ళని పిలిపించారట. సో తాళాలు లేకున్నా కానీ తలుపు పగలగొట్టి చూపెడతామా అన్నారట. తలుపు పగలగొట్టి తలుపు పగల కొడితే ఏం పద్ధతి లేండి, బాగోదు. ఆ తలుపు పగల కొట్టి చూపించడం ఏంది? ఆ తాళాలు ఎక్కడికి పోయినాయి అన్నారు. తాళాలు ఎక్కడికి పోయినాయో తెలియదు. ఇంకా వేరే దగ్గర స్పేర్ పార్ట్స్ ఉన్నాయి, అవి తీసుకొని వస్తామని చెప్పి తాళాలు ఇంకా స్పేర్ పార్ట్స్ ఉంటాయి కదా, పోయి వాటిని తీసుకొని వచ్చారట. అసలు ఒరిజినల్ తాళాలు ఏంటికి పోయినాయి? ఒక ఎలక్షన్ సెల్ ఒకటి ఉండదా, అందులో పెట్టరా ఇవన్నీ? తెలియదు. తాళాలు లేవంట. తర్వాత స్పేర్ పార్ట్స్ తీసుకొని వస్తామన్నారట. మరి తీసుకొని వచ్చి ఓపెన్ చేసి మరి ఏం లెక్క పెట్టినారు అసలు? ఆ ఈవీఎంలు భద్రపరిచినటువంటి గోడం తాళాలే లేవంట. ఏం మాట్లాడుకోవాలి? తాళాలు లేవట. మళ్ళీ స్పేర్ పార్ట్స్ ఉంటే తెచ్చారట. మరి దాంట్లో ఓపెన్ చేసి ఏం లెక్క పెడతారు? ఏది పట్టండి, ఏ ఏంటి ఈ కారణాలు ఏంటో, ఈ రీజన్స్ ఏంటో, చిత్ర విచిత్రంగా ఉన్నాయండి. కానీ అంటే.